నమస్తే అండి. ఇప్పుడు జగన్ పార్టీని చీల్చేందుకు చంద్రబాబు నాయుడు గారు పావులు కదుపుతున్నారా, స్కెచ్ వేశారా అని అంటే, గతంలో చంద్రబాబు గారి హయాంలో 2014 2019 మధ్య కాలంలో 23 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలను ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి తీసుకొచ్చారు. ఆ తరువాత ఆ 23 మంది ఎమ్మెల్యేలలో 22 మంది ఓడిపోయారు. ఈ సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు తాజాగా సాక్షి రాసినటువంటి ప్రకారంగా చూస్తే కీలకమైనటువంటి ఒక అంశం తెర మీదకు వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద బలమైనటువంటిది ఏది అని అంటే రాజ్యసభ సభ్యులు. జాతీయ స్థాయిలో జగన్కి ఇప్పుడు ఇంత బలం ఉంది అని అంటే రాజ్యసభలోనే 11 మంది సభ్యులు ఉండడం వలన. బీజేపీ మొదటి స్థానంలో ఉంటే కాంగ్రెస్ రెండవ స్థానము, మూడవ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ ఉంటే నాలుగవ స్థానంలో 11 మంది సభ్యులతో జగన్ ఉన్నారు. ఆ స్థాయిలో ఉండటం వల్ల ఉన్నతమైనటువంటి శక్తిగా ఉంటాడు, ప్రధానమైనటువంటి పాత్ర పోషించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకో 4 ఏళ్ల దాకా అదే స్థాయిలో ఉంటుంది. అప్పటి నుంచి 2 ఏళ్లకు ఒకసారి అంటే 2024లో ముగ్గురు తగ్గుతారు. ఆ తర్వాత ఇంకో 2 సంవత్సరాలు 2028 నాటికి ఇంకో ముగ్గురు తగ్గుతారు. అప్పుడు చూసుకుంటే 5గురు ఉంటారు. అంటే దీనిని బట్టి అప్పటి వరకు ప్రాముఖ్యత కలిగి బలంగానే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి అని. అయితే చంద్రబాబు గారి ఆ గతంలో చంద్రబాబు గారికి 6 ఉంటే 4గురిని బీజేపీ పార్టీలోకి పంపించేశారు, 2 మిగిలారు. ఆ తర్వాత కేంద్రంలో పట్టు కోల్పోయినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ రాజ్యసభ ఎంపీల ద్వారానే తన సత్తా ప్రాముఖ్యతను చూపించుకోవాలని, చాటుకోవాలి అన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఇప్పుడు అదే తరుణంలో చంద్రబాబు గారు వాళ్లను లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారని సాక్షి చెప్పినటువంటి వార్త. రాజ్యసభ సభ్యులు రావాలి అని అంటే 2/3 మెజారిటీ రావాలి. అంటే 11 మంది రాజ్యసభ సభ్యుల్లో 2/3 అంటే సుమారుగా 7 మంది రాజ్యసభ సభ్యులు వెళ్లాల్సి ఉంటుంది. అంతమంది అంటే కష్టం. ఎందుకంటే అందులో విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి, అలాగే మిథున్ రెడ్డి, అలాగే అవినాష్ రెడ్డి గారు, వీరికి సంబంధించినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు వెళ్ళడం కష్టం, వెళ్ళరు. కాబట్టి మిగతా వాళ్ళని తీసుకువెందామా అని అంటే వాళ్ళతో రాజీనామా చేయించాల్సి ఉంటుంది. రాజీనామా చేయించి మేమే మిమ్మల్ని గెలిపిస్తాము అని అంటే మాత్రం అవకాశం ఉంటుంది. అయితే ఈ విధంగా ఎవరు చేస్తారో చూడాలి అనేటటువంటి సందర్భంలో, తరుణంలో ఇప్పుడు ఆ ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తున్నారని ఈ సాక్షి ద్వారా తెలుస్తుంది. అయితే 40 కోట్ల నుంచి 60 కోట్ల వరకు వాళ్ళకి ఆ రాజ్యసభ ఎంపీలకు ఆఫర్ చేసి రాజ్యసభ సభ్యులతో రాజీనామా చేయించే ప్రయత్నం చంద్రబాబు చేస్తున్నారని సాక్షిలో రాసిందంటే జగన్కి దెబ్బ కొట్టినటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టే అనుకోవాలి. మరి ఏం జరుగుతుందో చూడాలి.